Hello my KB riders, ఈరోజు మీకోసం ఒక మంచి ఇంఫర్మేటివ్ అండ్ సూపర్ న్యూస్ తీసుకొచ్చినాం. KB riders గ్యారేజ్లో 6th vehicle add అవ్వబోతున్నది. విజయ్ బ్రో కొత్త bike తీసుకుంటున్నాడు. ఫీలింగ్ అయితే very happy and as a bike లవర్గా నేనైతే మస్తు హ్యాపీ ఉన్నా. సో నేనే హ్యాపీ ఉండు కాదు, నా KB riders subscribers and KB riders followers కూడా హ్యాపీ కావాలనే ఉద్దేశంలో cash back contest పెడుతున్నా. ఏం లేదు, bike ఏది తీసుకుంటున్నామో గెస్ చేస్తే సరిపోతుంది. Simple rules, KB rider Insta ID follow చేసి ఉండాలి, KB riders YouTube channel subscribe చేసి ఉండాలి. యూట్యూబ్ నుంచి ఒకరిని, ఇన్స్టా నుంచి ఇద్దరిని సెలెక్ట్ చేస్తా. Bike ఏదో కామెంట్ చేస్తే సరిపోతుంది. ఈ ఆఫర్ నవంబర్ 13 వరకు ఉంటుంది. సో ఫాస్ట్గా ఫాలో అండ్ సబ్స్క్రైబ్ కొట్టేసి కామెంట్ చేసేయండి ఏ bike తీసుకుంటున్నామో. అండ్ విజయ్ రైడర్ రీసెంట్గా ఇన్స్టా ఐడి అండ్ యూట్యూబ్ పెట్టి ఫైర్ ఫ్లోలో వెళ్ళిపోతున్నాడు. అండ్ అందులో భాగంగానే ఇంత షార్ట్ టైంలో bike తీసుకుంటున్నాడు. సో విజయ్ బ్రో మాట్లాడాలి, అసలు విజయ్ బ్రో వల్లనే ఈ కాంటెస్ట్ కాబట్టి విజయ్ బ్రో స్పీక్.
ఏం లేదు ఫ్రెండ్స్, అంటే నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా తీసుకుందాం bike అని. అంటే ఎప్పటికీ అనుకుంటాం కానీ అది కొంచెం డిలే అయింది. యాక్చువల్గా ఇప్పటికి ఉండాలి కాబట్టి ఏం లేదు, నేను కొత్త bike తీసుకుందాం అంటున్నా. దాన్ని తరపున అంటే కొత్తగా కాంటెస్ట్ ఏం లేదు. విజయ్ రైడర్ ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయి ఉండాలి, ప్లస్ యూట్యూబ్ విజయ్ రైడర్ని ఫాలో అయి ఉండాలి, అంటే సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. రెండిట్లలో కామెడీ చేస్తే దాంట్లో యూట్యూబ్లోకి వెళ్ళి ఒకరిని, ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి ఇద్దరిని, మొత్తంగా నేను ముగ్గురిని ప్లస్ కిరణ్ బ్రో ఇద్దరు, మొత్తం ముగ్గురిని, మొత్తం ఆరుగురికి ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళకేమో 250 ఇస్తాం, యూట్యూబ్లోనేమో 300, నేను ఒక 300, కిరణ్ బ్రో ఒక 300 ఇస్తాం. మీరు ఏం లేదు, రెండు ఐడీస్ని ఫాలో కండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్ కామెంట్ చేయండి. కరెక్ట్ ఏదో వాళ్ళకు లక్కీ మెంబర్స్కి ఈ ప్రైజ్ మనీ ఇచ్చేస్తాం friends, cash back. Okay, thank you friends, support చేయండి. Okay, thank you.
అయితే ఈ ఆఫర్ నవంబర్ 13 వరకే ఉంటుంది. ఈ రోజు నవంబర్ 4, ఈ రోజు నుంచి 13th రోజు నైట్ 12 వరకే ఉంటుంది. ఆ తర్వాత ఎవరు కరెక్ట్ కామెంట్ చేసినా కూడా అది లెక్కలోకి రాదు. అండ్ ఇంకొక విషయం, మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇందులో పార్టిసిపేషన్ చేయరు. అండ్ ఎవరికైనా లీక్ అయ్యి వాళ్ళు కామెంట్ చేసినా కూడా వాళ్ళని నేను కౌంట్లోకి తీసుకోను. కాబట్టి don't worry, జెన్యున్గా మన ఫాలోవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి ఈ cash back, ఈ హ్యాపీనెస్ చెందుతుంది. అండ్ పర్సన్కి 250 ఇన్స్టాలో, ఇద్దరికి 500, యూట్యూబ్లో ఒకరికి 300 ఇస్తాం. సో నేను ముగ్గురు, విజయ్ బ్రో ముగ్గురు, మొత్తం 6 మెంబర్స్ని అయితే cash బ్యాక్లో విన్నర్గా తీసుకుంటాం.
6 మెంబర్స్కి
అండ్ 14th రోజు bike తీసుకుంటున్నాం కాబట్టి బిజీ ఉంటాం. మ్యాక్సిమం 14th రోజు విన్నర్స్ ఎవరు అనౌన్స్ చేయడానికి ట్రై చేస్తాం. 15th రోజు అయితే అనౌన్స్ చేస్తాం, అదే రోజు cash కూడా ఇచ్చేస్తాం.
15th రోజు గ్యారంటీగా.
సో ఫాస్ట్గా ఇన్స్టా ఐడిని, యూట్యూబ్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసి కామెంట్ చేయండి. ఓకే, మళ్ళీ కొత్త కొత్త కంటెంట్ తోటి మళ్ళా కలుద్దాం. డెలివరీ అయితే ఓ రేంజ్లో ఉంటుంది, మీకు తెలుసే కదా. Okay, bye my followers and KB riders and Vijay riders, bye.
Bye friends.